ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం దివ్య కారుణ్యం గురించి ధ్యానం చేద్దాం. 1931వ సంవత్సరం ఫిబ్రవరి 22వ తారీఖున క్రీస్తు ప్రభు సిస్టర్ ఫౌస్టీనా కోవాల్స్కాకి దర్శనమిచ్చారు. ఆ దర్శనంలో ప్రభు ఏం చెప్పారంటే, సిస్టర్ గారితో ఏమన్నారంటే, ఆ ప్రభువుకి మానవాళి మీద ఉన్న అనంత ప్రేమ, కరుణ, దయ గురించి మానవాళికి చెప్పమని ఆ సిస్టర్ గారికి ప్రభు ఒక బాధ్యతను అప్పగించారు. ప్రభు ఏం చెప్పారంటే, తాను న్యాయాధిపతిగా ఈ లోకంలోకి రావటానికి ముందు ఆయన తన కరుణా ద్వారం, విస్తృతమైన కరుణా ద్వారాన్ని తెరచి మానవాళి మీద తన దయను చూపిస్తాను అని సిస్టర్ గారితో, ఫౌస్టీనా సిస్టర్ గారితో మరి క్రీస్తు ప్రభు సెలవిచ్చారు. ప్రియులారా, ఆ యొక్క దివ్య కారుణ్య పటం మీరు చూసే ఉంటారు, మీ కొరకు చూపిస్తాను, నా దగ్గర ఉన్నది. దివ్య కారుణ్య పటం ఈ విధంగా ఉంటుంది. క్రీస్తు ప్రభు తెల్లని వస్త్రం ధరించి కనిపిస్తున్నారు. ఆయన హృదయము నుంచి రెండు రకాల కాంతులు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఫోటో ఎవరు గీశారంటే సిస్టర్ ఫౌస్టీనా గారే గీశారు. ప్రభు దర్శనంలో ఆమెకి ఏం చెప్పారంటే సిస్టర్ గారితో, సిస్టర్ గారంటే మీరేమైతే చూస్తున్నారో దానిని ఒక ఫోటోలాగా, ఒక పటంలాగా మీరు బొమ్మ గీయమని ప్రభు ఆదేశించారు. సిస్టర్ గారు, ఫౌస్టీనా అమ్మగారు ఆ యొక్క పటాన్ని మన కొరకు గీచారు ప్రియులారా. అయితే ఈ యొక్క పటంలో మనం రెండు రకాల కాంతులు చూస్తూ ఉన్నాం. ఇక ఎర్రగా ఉన్నటువంటిది ప్రభు యొక్క రక్తానికి గుర్తు, తెల్లగా ఉన్నటువంటిది జ్ఞానస్నానానికి గుర్తు. అంటే రెండు రకాల నీరు అక్కడ స్రవించింది. దాని ఒకటి రక్తం, మరోది నీరు. రక్తం దివ్య సప్రసాదానికి గుర్తుగా ఉంది, నీరు జ్ఞానస్నానానికి గుర్తుగా ఉంది. దేవుని కృప, కరుణ జ్ఞానస్నానం ద్వారా, దివ్య సప్రసాదం ద్వారా మన మీద కురిపించబడుతుంది ప్రియులారా. అంటే మరి దీనికి మూలం, ప్రభు యొక్క కరుణకు మూలం ఏంటంటే ఈటచే పొడవబడిన ఆ ప్రక్క నుండి వచ్చినటువంటి నీరు, రక్తం క్రీస్తు యొక్క కరుణకు గుర్తుగా ఉంది. సిస్టర్ ఫౌస్టీనా గారు 33 సంవత్సరాలు మాత్రమే జీవించారు. ఎంతగానో కష్టపడ్డారు, సఫర్ అయ్యారు. కానీ ఇదంతా కూడా మానవుల పాప పరిహార్థం కొరకు ఆమె తీసుకొని ఉన్నారు. యేసువా నేను నిన్ను నమ్ముచున్నాను, యేసు తిరుహృదయమా నేను నిన్ను నమ్ముచున్నాను. ఆమెన్.